తెలుగు రాష్ట్రాల్లో మరో భారీ స్కామ్ బయటపడింది. హైదరాబాద్ మాదాపూర్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి onpassive టెక్నాలజీస్ అనే సంస్థ దాదాపు వంద మిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి స్కామ్కు పాల్పడిందని అమెరికాలో కేసు నమోదైంది. ఇదే మన రూపాయల్లో తీసుకుంటే దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి స్కామ్ ఈ సంస్థ చేసినట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. దీని మీద విచారణ చేయాలంటూ కూడా అక్కడి ఏజెన్సీ సంస్థ కోర్టును ఆశ్రయించింది. దీనికి సంబంధించిన వివరాలను మనం ఇప్పుడు చూద్దాం. అయితే అంతకంటే ముందుగా కొంతమంది యూట్యూబర్లను అలాగే ఎఫెక్టెడ్ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా onpassive సంస్థ తమ కస్టమర్ల నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకుంటున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు చెప్పుకున్నటువంటి నూట ఎనిమిది మిలియన్ డాలర్లను కేవలం పది లక్షల మంది కోఫౌండర్లుగా పేర్కొంటుంది ఈ సంస్థ. అయితే వారి నుంచి డబ్బులు వసూలు చేసే క్రమంలో కేవలం అడ్వాన్స్ రూపంలోనే ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయలను కూడా వసూలు చేసినట్టుగా కూడా ఈ కేసుకు సంబంధించిన ఫైల్ ద్వారా తెలుస్తుంది. అయితే మొత్తంగా ఎంత తీసుకుంది, ఎంత వసూలు చేశారు ఈ కంపెనీస్ అనేది మాత్రం పూర్తి దర్యాప్తు తర్వాతనే తెలుస్తుంది. ఈ కేసు అమెరికా కోర్టులో ఉంది ప్రస్తుతం. ఇది అడ్డుగా చేసుకొని కొంతమంది తెలుగు యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్నది ఏంటంటే అసలు ఆన్పాసివ్కి సంబంధించి ఎలాంటి లీగల్ ఇష్యూస్ లేవు, అది చట్టబద్ధంగా నడుస్తుంది అంటూ కూడా త తప్పును కప్పిపుచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇది నమ్మి ఎవరైతే ofounders ఇంకా నిజమని నమ్ముతున్నారో వారి కోసమే ఈ వీడియోని మనం ప్రస్తుతం చేయడం జరుగుతుంది. onpassive టెక్నాలజీస్ అనే సంస్థ దాదాపు నాలుగు సంవత్సరాలుగా చెప్తున్నటువంటి విషయం, ఏఐ టెక్నాలజీ ద్వారా ఇప్పుడు వస్తున్నటువంటి Artificial Intelligence ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ని తమ సంస్థ లాంచ్ చేస్తుంది. అందులో మీరు పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు అధికంగా లాభాలను సంపాదించవచ్చు అంటూ కూడా onpassive ప్రచారం చేసింది. అయితే onpassive సంస్థ చెప్పినట్టుగా ఇది టెక్నాలజీ సంస్థ కాదు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ సంస్థ. సో మల్టీ లెవెల్ మార్కెటింగ్ సంస్థలో ఏమవుతుందంటే మీరు ఒకరిని జాయిన్ చేస్తే మీ కింద ఒక ముగ్గురు లేదా నలుగురు ఆ విధంగా జాయిన్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆ ముగ్గురు మరో ముగ్గురిని ఏదైతే స్టాలిన్ సినిమాలో చెప్తారో అదే పద్ధతిలో ముగ్గురు ముగ్గురిని జాయిన్ చేసుకుంటూ పోతుంటే మీ కింద జరిగేటువంటి మార్కెట్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా మీకు ఆ కమిషన్ అనేది ఆదాయం రూపంలో వస్తుంది. ఇది మనం చాలా వరకు తెలుగు వాళ్ళకి కానీ మన దేశంలో కూడా చాలా పరిచయం ఉన్నటువంటి మార్కెటింగ్ వ్యవస్థనే mlm అంటారు. ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ వ్యవస్థ, పిరమిడ్ వ్యవస్థ అని కూడా అంటారు. అయితే ఈ పిరమిడ్ మార్కెటింగ్ కానీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కానీ ఇండియాలో అలో లేదు, దీని మీద బ్యాన్ ఉంది. ఈ రకంగా ఎవరు వ్యాపారం చేసినా అది చట్టవిరుద్ధమే. ఈ దీంట్లో పాల్గొన్న వారికి కూడా శిక్ష ఉంటుంది చట్ట ప్రకారం. కాబట్టి ఎక్కడ కూడా ఇండియాతో పాటు అమెరికాలో కూడా ఈ mlm కానీ పిరమిడ్ వ్యవస్థ మార్కెటింగ్ వ్యాపారాలు ఏదైతే చేస్తారో వాటికి అనుమతి లేదు. ఎవరైతే బిజినెస్ చేసిన వారికి కానీ దాంట్లో పార్ట్నర్షిప్ ఉన్న వారికి కూడా చట్ట ప్రకారం అనేది శిక్ష పడుతుంది. సో ఇప్పుడు ఆన్పాసివ్కి సంబంధించి మనం కేసుని ఒకసారి చూద్దాం. onpassive సంబంధించిన కేసు ఫైల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జూలై పదకొండున అమెరికాలోని district court, Florida district court Orlando డివిజన్లో ఈ కేసు అయితే నమోదైంది. ఫ్లోరిడా యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో పిటిషన్ వేసింది సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్. ఈ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ అనేది అమెరికాలో ఒక స్వచ్ఛంద స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి అమెరికా ఏజెన్సీ సంస్థ. ఇక్కడ మనకు ఇండియాలో సెబీ ఏ విధంగా ఉంటుందో అమెరికాలో కూడా ఎస్ఈసి ఉంటుంది. ఏదైతే పెట్టుబడి సంబంధించింది కానీ లాభాల స్వీకరణకు సంబంధించినటువంటి వ్యవస్థను నియంత్రించేందుకు ఇండియాలో సెబీ ఎలాగైతే ఉందో అమెరికాలో ఎస్ఈసి ఉంటుంది. ఆ ఎస్ఈసి ఈ వంద కోట్లకు సంబంధించిన వంద కోట్ల మిలియన్ డాలర్లకు సంబంధించినటువంటి స్కామ్ని ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి పిటిషన్ని నలభై ఆరు పేజీల పిటిషన్ని కూడా ఫ్లోరిడా కోర్టులో ఎస్ఈసి సబ్మిట్ చేయడం జరిగింది. అందులో పార్ట్నర్స్గా ఎవరైతే ప్లాంటిఫ్గా ఎస్ఈసి ఉండగా వర్సెస్ వచ్చేసి రెస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో అష్రఫ్ ముఫరే, ఎవరైతే onpassive ఫౌండర్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన అష్రఫ్ ముఫరేను మరియు onpassive సంస్థని దాంతోపాటు అందులో ఉన్నటువంటి ofounders ఎవరైతే ఉన్నారో వారిని ఇంక్లూడ్ చేసింది. వీరి రెండు పార్టీలతో పాటు అస్మా ముఫేరా, ఈమె అస్ ఈమె ఎవరంటే అష్రఫ్ ముఫేరా యొక్క భార్య. ఈమెను ఎందుకు ఇన్వాల్వ్ చేశారు ఈ కేసులో అంటే ఈయన ఈ కలెక్షన్ చేసినటువంటి డబ్బులంతా కూడా అష్రఫ్ ముఫారే నుంచి సంస్థ నుంచి ఈయన భార్య అస్మాన్ ముఫారేకు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కూడా ఎస్ఈసి గుర్తించింది. దీనికి సంబంధించినటువంటి నలభై ఆరు పేజీల డాక్యుమెంట్ను కూడా ఈ కోర్టుకు సబ్మిట్ చేసింది. ఏదైతే పిరమిడ్ వ్యవస్థని ఇల్లీగల్గా కూడా కో ఇప్పటికే గుర్తించిన నేపథ్యంలో ఈ పిరమిడ్ వ్యవస్థ mlm మార్కెటింగ్కు పాల్పడినటువంటి onpassive టెక్నాలజీ సంస్థ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఇల్లీగల్గా ఉంది. దాంతోపాటు ఇలా ఈ విధంగా ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసే క్రమంలో లేదా ఇన్వెస్ట్మెంట్కు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేపట్టే ఏ సంస్థ అయినా కూడా సెబీలో ఏ విధంగా అయితే రిజిస్ట్రేషన్ అయి ఉంటుందో అక్కడ ఎస్ఈసిలో కూడా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. సో అలాంటి రిజిస్ట్రేషన్ ఏది ఆన్పాసివ్కు లేదు. కాబట్టి ఇది చట్టవిరుద్ధంగా ఈ సంస్థ ఎన్ని వేల కోట్ల రూపాయలను కూడా వసూలు చేసింది ప్రజల నుంచి. దానికి సంబంధించి ఎటువంటి లెక్క చిట్టా కూడా లేదు అనేది ఎస్ఈసి ఆరోపణలో ఉంది. నలభై ఆరు పేజీల పిటిషన్ ఏదైతే ఉందో దాని చివరి ఎండింగ్ వాయిస్ మనం ఒకసారి చూస్తే, ఎస్ఈసికి సంబంధించినటువంటి ఫైల్స్ కేసుకు సం కేసు ఫైల్ని జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి లక్షల మంది ప్రజలకు సంబంధించిన డబ్బులను వీళ్ళు వసూలు చేసి ఫ్రాడ్ చేసారు కాబట్టి వీరిపై ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేశారు. సెక్షన్ థర్టీ ఎయిట్ బి మరియు thirty nine A civil procedure ప్రకారం పూర్తిస్థాయి విచారణ జరిపి ఎవరైతే ఈ ఈ ఇల్లీగల్ ఫ్రాడ్ పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలనేది ఎస్ఈసి డిమాండ్ చేస్తుంది. అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ onpassive సంస్థకు పెయిడ్ ఛానల్స్గా పనిచేస్తురా లేదా వాళ్ళకి అర్థం కాక ఈ విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారా మాకైతే తెలియదు. కానీ ఇది క్లియర్గా కేసు ఫైల్ ఉంది. వారు ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్ వారు ఇంకా క ఎవరైతే గో ఫౌండర్స్గా ఫీల్ అవుతూ ఇంకా లాభాలు వస్తాయి అంటూ నమ్ముతున్నారో వారు మాత్రం జాగ్రత్త వహించక తప్పదు. ఇప్పటికీ ఈ సంస్థకు సపోర్ట్ చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్కి మాకేమీ కోపం లేదు, కానీ అసలు విషయాన్ని బయటకు తీసుకురావాలన్నదే ఇక్కడ మా ముఖ్య ఉద్దేశం. ఇక సాధారణంగా చెప్పాలంటే onpassive సంస్థ దాదాపు నాలుగేళ్ళుగా చెప్తున్నట్టుగా ఎటువంటి ఏఐ ప్రోడక్ట్ను, Artificial Intelligence ప్రోడక్ట్స్ను కూడా ఇప్పటి వరకు లాంచ్ చేయలేదు. తమ కస్టమర్లు లేదా గో ఫౌండర్లుగా ఆ సంస్థ పేర్కొంటుంది. అయితే అందరూ పెట్టుబడిదారులే, అందరూ యజమానులే ఈ సంస్థలో అనే నినాదం ద్వారానే ఈ onpassive సంస్థ కూడా నడుస్తుంది. మల్టీ లెవెల్ మార్కెటింగ్ సంస్థ ఏదైనా కూడా అలాంటి కాల్ చేసి కస్టమర్లని లేదా ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందనేది ఈ మరొకసారి ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాము. అయితే మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఎవరు చేసినా కూడా, ఏ సంస్థ చేసినా, ఏ ఎంత పెద్ద వ్యక్తి చేసినా కూడా అది భారతదేశంలో అయితే చట్టవిరుద్ధం, వారికి ఆ శిక్ష అనేది కంపల్సరీ ఉంటుంది. కానీ ఆ చాలా చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ పేద మధ్యతరగతి ప్రజలు లేదా నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఈ onpassive సంస్థలో పెట్టుబడులు పెట్టారు. తమకు లాభాలు వస్తాయి, ఏదో మనం అంతా భవిష్యత్ అంతా మారిపోతుందనే భ్రమల్లో పెట్టుబడి పెట్టినట్టుగా కూడా మా దృష్టికి వచ్చిన నేపథ్యంలో మరింత లోతుగా దీన్ని మేము అధ్యయనం అయితే చేస్తున్నాం. కాబట్టి మాకు ఇప్పటికి వచ్చినటువంటి ప్రాథమిక సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఏఐ ప్రోడక్ట్ ఏదైతే onpassive సంస్థ లాంచ్ చేస్తామని చెప్తుందో దాన్ని రెండు వేల ఇరవై మూడు వరకు కూడా అనేక సార్లు వాయిదా వేయడం జరిగింది. దాదాపు నలభై నాలుగు సర్టిఫికెట్లు రాలేదు అని తమ కోఫౌండర్లకి onpassive సంస్థ ఆన్ రికార్డెడ్గా కూడా చెప్పినట్టుగా కూడా ఈ కేసు ఫైల్లో ఉంది. ఇదంతా మేము రికార్డెడ్ ఫైల్ చెప్తున్నామండి. ఎక్కడా కూడా మేమేదో అజ్యూమ్ చేసి లేదా మాకు తోచిన విధంగా మేమేం చెప్పట్లేదు, ఆన్ డాక్యుమెంట్ ఎవిడెన్స్తో మేము చెప్పడం జరుగుతుంది. సో ఇది అవునా కాదా అనేది మీరు గో ఫౌండర్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒకసారి రీచెక్ చేసుకోండి, మేము చెప్పే విషయాలు నిజమా కాదా అనేది. ఇక నిరుద్యోగులు, అదేవిధంగా చిన్న మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఉంటారో వారు కూడా onpassive సంస్థతో మాకు కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది, మెరుగుపడుతుంది అని ఏదైతే భ్రమల్లో ఉండి ఇప్పటి వరకు పెట్టుబడులు పెట్టారో వాళ్ళ విధంగా వారికి తెలిసిన వారిని, బంధువులని ఈ మార్కెట్లోకి తీసుకొచ్చినారు కూడా అనేది మనకు సమాచారం ఉంది. అయితే ఇక్కడ ప్రధాన నిందితులు లేదా పై స్థాయి మేనేజ్మెంట్ అనేది ఎప్పుడు ఇబ్బంది పడదు. కానీ మనం స్థానికంగా ఉండి మన కుటుంబ సభ్యులని, బంధువులని, ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేసినప్పుడు వారంతా మీ ఇంటికి మీదకి వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ మేము ఈ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నాం. సో ఏఐకి సంబంధించిన ప్రోడక్ట్ అయితే ఎక్కడా కూడా లాంచ్ కాలేదు, దానికి సంబంధించి ఎటువంటి వ్యవస్థ కూడా లేదు. అయితే గో ఫౌండర్లకు onpassive సంస్థ చెప్పింది కూడా అదే, ఎవరైతే ప్రోడక్ట్ అనేది లాంచ్ అయిన తర్వాత ఆ ప్రోడక్ట్ను మీ చైన్ మార్కెటింగ్ సిస్టమ్ ద్వారా ఎవరైతే ఈ సభ్యులుగా చేరారో వారే కొనుగోలు చేయాలి, ఆ ద్వారా వచ్చిన ఆదాయాన్ని మీకు పంచుతామని కూడా onpassive చెప్పింది. కాబట్టి అట్లాంటిది ఏది ప్రోడక్ట్ జరగలేదు. దీనికి సంబంధించి దాదాపు సంవత్సరం కిందనే అమెరికాలోని ఫ్లోరిడాలో ఈ ఫైల్ సూట్ అయితే ఫైల్ అయింది. దానికి సంబంధించి అక్కడ విచారణ అయితే కొనసాగుతుంది. కాబట్టి onpassive నమ్మి ఇంకా మోసపోవద్దు అనేది మా విజ్ఞాపన చేస్తున్నాం. అయితే onpassive సంస్థ హైదరాబాద్లోని మాదాపూర్లో ఒక ఆఫీసును కూడా తెరవడం జరిగింది. ఆ ఆఫీస్లో సుమారు ఐదు వందల మందికి పైగా కూడా ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరందరికీ కూడా ఆరు నెలలుగా ఒక్క రూపాయి కూడా జీతం ఇవ్వడం లేదు ఆ సంస్థ. దీనికి సంబంధించి అనేక మంది ఇతర సంస్థల్లోకి వెళ్ళడం జరిగింది. మరికొంతమంది ఆ సంస్థను వీడలేక కొత్త ఉద్యోగం లేకపోవడంతో కూడా అందులోనే పనిచేస్తున్నారు, ఎలాంటి జీతాలు లేకుండా. అయినా కూడా సంస్థ వారిపై మరింత ఒత్తిడి చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తుందన్న చేస్తుంది. ఎందుకంటే ఈ సమాచారం అంతా బయటకు వస్తుంది కేవలం ఆ సంస్థ ద్వారానే అనేది వారి ఒక ఊహల్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వారందరికీ కూడా ఆరు నెలలు కూడా onpassive సంస్థ శాలరీ ఇవ్వడం లేదు. ఈ ఈ ఒక్క విషయం కూడా చాలా స్పష్టంగా మనకు రుజువు చేస్తుంది. onpassive దగ్గర ఎటువంటి పెట్టుబడి వ్యవస్థ లేదు, అదేవిధంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసే స్కీమ్ కూడా లేదు. ఆరు నెలలుగా దాదాపు ఐదు వందల మందికి పైగా శాలరీలు చెల్లించలేనటువంటి onpassive సంస్థ అనేది మీకు అద్భుత లాభాలను ఎలా తీసుకొస్తుందని మీరు నమ్ముతున్నారో మీరే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా దీనికి ఈ కేసుకు సంబంధించిన విషయాలని మీరు పెద్దగా రీసెర్చ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఏం లేదు. చాలా సింపుల్గా మీరు గూగుల్లోకి వెళ్ళి Ashraf Mufareh case in America అని టైప్ చేస్తే మీకు చాలా సింపుల్గా కేసు డేటా వస్తుంది. కాబట్టి గూగుల్ కూడా ఈ కేసును ఐడెంటిఫై చేసింది అనేది మీకు ఈ సందర్భంలో దృష్టికి తీసుకొస్తున్నాం. ఎవరు ఏ యూట్యూబ్ ఛా ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పింది అనేది ఇక్కడ అంశం ముఖ్యం కాదు. విషయంలో వారు చెప్పిన విషయం నిజమా కాదా అనేది మీకు మీరుగా చెక్ చేసుకోండి. ఇలాంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్లో మీరు చేరకండి. మీకు తెలిసిన వారిని కూడా ఇందులో చేర్చి వారిని మీతో పాటు వారిని కూడా బలిచ్చే ప్రయత్నాలు చేయకండి. మీరు చాలా కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఏదైతే ఉందో సెబీ రిజిస్టర్డ్, ఇండియాలో అయితే సెబీ రిజిస్టర్డ్ సంస్థల్లో పెట్టండి, లేదా స్టాక్ మార్కెట్స్లో రిజిస్టర్ అయిన కంపెనీల్లో పెట్టండి, లేదా ఇతర ఏదైతే రికార్డెడ్ రిజిస్టర్డ్ కంపెనీలు నమ్మకమైనటువంటి వాటిలో చేరండి. మల్టీ లెవెల్ పిరమిడ్ వ్యవస్థలు ఎప్పుడైనా ఎక్కడైనా ప్రమాదకరమే. ఈ విషయాన్ని మీరు గుర్తిస్తారని thank you.